ఓం నమ శివాయ. పూజకట్టు బ్రాహ్మణులు. ఒకసారి అభిషేకం చేస్తున్న స్వామివారు పాలు పలచగా ఉన్న విషయాన్ని గుర్తించారు. కార్వార్ రామమూర్తిని పిలిచి గమనించమన్నారు. కార్వార్ అంటే కార్యనిర్వహణ అధికారి. అతడు పశువులు కాపరి. పాలు తీస్తున్నప్పుడు చాటుగా ఉండి పరిశీలించసాగాడు. కొన్ని పాలు తీసి ఇంకొక పాత్రలో పోసి ఈ పాత్రలో నీటిని పోయడం గమనించడం స్వామివారికి తెలియచేశారు. అప్పటి నుండి పాలు తీసేటప్పుడు పూజకట్టులోని పారిషదులుండగానే నియమం ఏర్పడింది. కొంతకాలానికి స్వామివారికి మళ్ళీ అనుమానం వచ్చింది. పూజకట్టులోని బ్రాహ్మణ పారిషదులు కాఫీ కోసం అభిషేకానికి ఉంచిన పాలను తస్కరించడం హఠాత్తుగా వచ్చిన స్వామివారు కనుగొన్నారు. పూజకు వేదిక మీదకు వచ్చారు మహాస్వామి. గంధం తీయడం, వస్తువులు అందించడం, కడగడం, తుడవడం మొదలుగా గల పరిచర్యలు చేసేవారందరినీ పిలిపించారు. కాఫీ తాగిన వారందరూ వేదిక దిగమన్నారు. సంస్కృతంలో శ్రీవారి కంఠంలోని కాఠిన్యానికి భయపడి ఒక్క పరిచారికుడు తప్ప మిగిలిన వారంతా వేదిక దిగిపోయారు. దగ్గర దగ్గర వారం రోజుల పాటు పదిహేను మంది మనుషులు చేయవలసిన పూజా కైంకర్యం అంతా ఈతని ఒక్కని ఒక్క చేతి మీదే ఒక్క చేతనే చేయించుకున్నారు మహాస్వామి. అతని అదృష్టం ఏమో కానీ అప్పుడే శివరాత్రి వచ్చింది. సాయంకాలం ఆరు గంటల నుండి ప్రతి యామానికి, అంటే మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు ఆరు యామాల అభిషేక పూజ. ఈతడికి భోజనం చేసే సమయం, నిద్రపోయే సమయం లేదు. చేస్తూనే ఉన్నాడు. ఉదయం మూడు గంటల పూజకు సర్దబోయే ముందు స్వామివారు బహిర్దేశానికి పోయి వచ్చావా అన్నారట. భోజనం లేదు, నిద్ర లేదు, బహిర్దేశం ఎలాగా? అతడు తెల్లబోయాడు. స్వామివారు ఏవో ఆకులు ఇచ్చి ఇవి తింటే వెంటనే విరోచనం అవుతుంది అన్ అన్నారట. తెల్లవారుజామున బహిర్దేశానికి వెళ్లకుండా స్నానం చేస్తే అది మడికి సరిపోదని వారి అభిప్రాయం. వారం రోజులు ఈ విధంగానే ఒకే చేతి మీద అన్ని పనులు నిర్వహించిన ఇతడు ఏకదేశవైతగా స్వామివారి చేత కొనియాడబడినాడు. బ్రతుకు తెరువుకు ఉద్యోగంలో చేరినా మడిగా ఉంటూ స్వామివారి తుది దినం వరకు సేవ చేసుకున్న మహనీయుడు. ఈతని పూజకట్టులోనికి ప్రవేశపెట్టడానికి ముందు ఈయనతో స్వామివారు కృత్యవతం చేయించారట. స్వామివారు కాఫీ తాగిన వారిని మడిలోనికి చేరనిచ్చేవారు కాదు. కాఫీ గింజలు వేయించుతారు కదా, అది అంటు అని ధర్మశాస్త్రం. అయితే జీవహింసతో కూడిన పట్టుబట్టలను దరిచేయనీయలేదు వారు. పట్టు వాడటం సన్యాస ధర్మానికి వ్యతిరేకమని వారి నిర్ణయం. పూజ చేసేటప్పుడు స్వామివారు ఏ వస్తువును ముట్టుకున్నా సరే చేయి కడుక్కుంటారు. పూజ చేస్తుండగా పొరపాటున ఒకసారి ఏకదేశావైత నడుముకు కట్టుకున్న గుడ్డ స్వామివారి చేతికి తగిలిందట.
వెంటనే ఆవు పేడ తెప్పించి చేయికి పూసుకొని ఆ గుడ్డ తగిలిన వేలు రాతికి రుద్ది మళ్ళీ పసుపుతో చేయి కడుక్కున్నారట స్వామివారు. అంతటి నియమం వారిది. ఇంతటితో ఈ కథ సమాప్తం. స్వస్తి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.